బోరు వాటర్ మీరు తాగొద్దు, అవి ఉపయోగించుకోండి అంతే నేను అనేది.
ఎవరు తెచ్చేవాళ్ళు లేరు సార్, తెమ్మంటే తేవట్లేదు,
మరి ఒక ఐదు క్యాన్లు రావట్లేదు మీకు?
రావట్లేదు సార్.
ఐదు రూపాయలకి క్యాన్ వేస్తున్నారు కదా.
ఐదు రూపాయలకి వేయట్లేదు సార్, ముప్పై రూపాయలు తీసుకుంటారు కానీ వేసిన పని.
అమ్మా అమ్మా విలీనమైన గ్రామాలన్నింటికి ఆ ప్రాబ్లం ఉంది.
నీళ్ళే నీసు కంపు,
మీరు ఇప్పుడు దా పనే జరుగుతుంది.
నీసు వాసన నీళ్ళు.
మొట్టమొదటి సంవత్సరం మెయిన్ రోడ్లన్నీ సరిచేసాం, ఇంటర్నల్గా కాలనీలో ఉన్నాయన్నీ. మళ్ళీ రెండో సంవత్సరం వర్షాకాలం వెళ్ళిపోయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వేసాకాలం అయిపోయేటప్పటికి అన్ని రోడ్లు కూడా సరిచేస్తాం, మీకు ఏ ఇబ్బంది లేకోకుండా. ఒక్కొక్కటికి అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మీరు కూడా ఆలోచించాలి, అభివృద్ధి అనేది జరుగుతుందా లేదనేది మీకు తెలుస్తూనే ఉంది. ఎక్కడ ఇప్పుడు వరకు చేసిన దాంట్లో ప్రజలకు ఉపయోగపడిన పని ఏదైనా ఒకటి చేసిందా ప్రభుత్వం చెప్పండి. లేట్ అవ్వచ్చు కానీ ఒక్కొక్కటి అన్నీ ప్రజలకు ఉపయోగపడే పనే చేసింది. మీరు కూడా దాన్ని అర్థం చేసుకుని మీరు ఇచ్చేయాలి. ఇదివరకు ఇట్లా కాకుండా మీరు ఏది కావాలంటే స్వతంత్రంగా మాట్లాడే హక్కు వచ్చింది. ఎక్కడైనా ఇబ్బంది ఉందంటే ఇమీడియట్ ఇబ్బంది, ప్రజలు ఇబ్బంది పడకుండా చేసే పరిస్థితి వస్తుంది. మంచినీళ్ళు మీకు ఇప్పుడు ఏలూరు మొత్తానికి ఇబ్బంది వచ్చేటట్టు ఉంటే అది లేకోకుండా చేసే బాధ్యత మనం తీసుకున్నాం. మీరు కూడా ఇప్పుడు పెన్షన్లు అవ్వచ్చు, అలాగే భర్త చనిపోయిన పెన్షన్లు అవ్వచ్చు, మళ్ళీ ఇప్పుడు రెండు నెలలు అయ్యేసరికి కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ రేపు వచ్చేసరికి రైతు భరోసా ఇస్తున్నారు. అందరూ అన్ని ప్రజలను చూసుకోవాలి. మన ఇంటి దగ్గర మన ఇల్లే బాగోవాలనేది కాదు, ఊరంతా బాగోవాలని చూడాలి. కాబట్టి ఒక్కొక్కటిగా లేట్ అవుతుంది. మీరు కూడా అర్థం చేసుకోండి, అందరూ సహకరించండి. మీ అందరికీ ఏదైనా ఎమర్జెన్సీ అంటే ఎప్పుడు వచ్చినా నేను అందుబాటులోనే ఉంటున్నాను మీ అందరికీ. మీరు ఇదివరకుడికి ఇప్పటికి లాస్ట్ ఐదు సంవత్సరాలకి ఇప్పటికి పోల్చుకోండి, అంతేగాని మిగతా పోల్చుకోవద్దు. ఐదు సంవత్సరాలు ఇదివరకు ఏం జరిగింది, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏం జరిగింది అనేది ఆలోచించండి. మనం ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని ఇబ్బంది పడ్డాం. పెన్ పెన్షన్లు పోవటం అనేది మీకు ఒక్కటి, పెన్షన్లు పోవటం అనేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎప్పుడైనా సరే అసలు పెన్షన్ తీయటం అనేది ఎప్పుడైనా ఉందా? మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వల్ల తీసేయటం వల్ల వచ్చిన ఇబ్బంది. ఎప్పుడు రాయటమే కానీ ఎప్పుడు
ఎప్పుడండి నాలుగు సంవత్సరాలు అయిందండి మా ఆయన తీసి.
తీసేశారు కానీ మళ్ళీ ఇవ్వటం లేదు.
రా తెలుగుదేశం పార్టీ రాయటమే కానీ తీయటం ఎప్పుడూ లేదు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇటువంటివి చేశారు.
ఇప్పుడు లేదు,
అలాగే ఇప్పుడు ఇల్లు విషయంలో కానీ ఏదైనా సరే ఎవరికైనా ఇల్లు లేకపోయినా ఏమి లేకపోయినా సరే ఇల్లు కూడా కొత్త ఇల్లు కూడా మీరు అందరూ కూడా ఆన్లైన్ ఓపెన్ అయింది పెట్టుకొని రెండు సెంట్లు వస్తుంది.
ఇప్పుడు లేదు, రాలా మళ్ళీ.
కొత్త పెన్షన్లు కూడా ఇప్పుడు కొత్తది పెట్టుకోవచ్చు కదా, మీకు వస్తుంది వస్తుంది మీకు మీకు ఒక పది రోజుల్లోపు మొత్తం రేషన్ కార్డులన్నీ మొదలు పెడతారు, అన్నీ ఇస్తారు.
రేషన్ కార్డు కూడా తీసేశారు సార్ మాకు. కొత్తది పెట్టాం.
చిన్న కార్డులే అందరికీ వస్తుంది. రేషన్ కార్డు అనేది ఎవరికి ఇబ్బంది ఏం లేదు, అందరికీ కూడా వస్తుంది. నేను ఉన్నాయి జరుగుతున్నాయి చెప్తే మీకు అర్థం అవుతుంది, అంతేగాని నేనేదో వచ్చాను దండం పెట్టుకుని వెళ్ళిపోతే మీకు ఏం తెలియదు, నాకు ఏం తెలియదు.